Hello viewers, welcome to Flavors on Farm. ఆగండి ఆగండి, ఏం చెప్పబోతున్నాను అనుకుంటున్నారా? పక్కాగా అయితే సూపర్ రెసిపీ మీకు చూపించబోతున్నాను. మరి ఆ వెబ్సైట్ల నుంచి బుక్ చేసి ఈ వెబ్సైట్ల నుంచి బుక్ చేసి తికమక పడనక్కర్లేదనమాట. బ్యాడ్గా కామెంట్స్ కూడా మీకు ఏం రావు. ఎందుకంటే పచ్చళ్ళు కారపొళ్ళు అనేవి ఎవ్వరు కూడా ఎక్కువగా ప్రిపేర్ చేసుకోకుండా బయట నుంచి ఆర్డర్స్ పెట్టేస్తున్నారు కదా. వాళ్ళ కోసం అయితే చాలా సింపుల్గా ఈరోజు నేను కాకరకాయతో కారపొడి చేస్తానండి. అది కూడా నిల్వ ఉంచుకునే విధంగా మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు, అది కూడా పిల్లలు ఇష్టంగా తినేది. మరి ఇష్టంగా తినేదంటే చేదుండదా అనుకుంటున్నారా? అందుకేనండి రెసిపీని చివరిదాకా ఫాలో అవ్వండి. ఎలా ప్రిపేర్ చేశానో తెలిస్తే మీరే షాక్ అవుతారు. చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా. మరి ఈ కారపొడిని మనం చక్కగా అయితే స్టోర్ చేసుకుంటే సూపర్గా ఉండిద్ది అనమాట. దానికోసం కాకరకాయల్ని ఈ విధంగా అయితే పల్చగా మనము తొక్కు కూడా తీయలేదు. ఎందుకు తీయలేదో చెప్పండి? ఎందుకంటే ఇది మేం పండించింది. దీంట్లో ఎలాంటి రసాయనాలు అలాగే ఎలాంటి మందులు యూజ్ చేయకుండా అయితే మేము పండించాం కాబట్టి దీంట్లో ఉన్న తోలు కూడా తీయకుండా చక్కగా సన్నగా ఈ విధంగా కట్ చేసుకున్నాను. మనం వీటిని అయితే ఫ్రై చేసుకుందాము. దాని తర్వాత మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, ధనియాలు, వేరుశనగ గుళ్ళు, అలాగే జీలకర్ర, కొబ్బరి అన్నమాట, చిన్న కొబ్బరి ముక్క, అలాగే మనకి టేస్ట్కి మంచి గుమగుమలాడడానికి కారపొడికి పెద్ద చిన్నులపాయని, అలాగే చేదు తగ్గించడానికి కొద్దిగా చింతపండుని, ఇంకా కరివేపాకు కారపొడిలో లేకపోతే ఏం బాగుండిద్ది చెప్పండి. ఎంత ఎక్కువ తింటే అంత మంచిది కాబట్టి కరివేపాకుని ఎక్కువగా వేసుకోండి. ఈ ప్రాసెస్ చాలా సింపుల్ అండి. మీరు నేర్చుకొని మీ చుట్టాల్లో కానివ్వండి, మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్లో ఎవరికైనా ఇది చె పంపించారంటే మాత్రము చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఒకసారి ప్రిపేర్ చేసి మనం స్టోర్ చేసుకుంటే ఈజీగా మనకైతే ఎప్పుడు కావాలంటే అప్పుడు తినే విధంగా అయితే మనం స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ మంత్ కంపల్సరీ అనమాట. ఇంకా బయట పెట్టుకున్నారనుకోండి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అయితే మనకి చక్కగా ఉంటుంది. సో దానికి మనమైతే ఫస్ట్గా తొందరగా మాడిపోకుండా ఉండే ఈ మినపగుళ్ళని, వేరుశనగ గుళ్ళని, అలాగే పచ్చిశనగపప్పుని వీటిని వేసి ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము. బాగా వేగనక్కర్లేదు, కొంచెం హాఫ్గా వేగిన తర్వాత ధనియాలు, జీలకర్రని వేసుకుందామండి. ఇవి కూడా లైట్ గోల్డ్ కలర్లో వస్తున్నప్పుడైతే కొబ్బరిని మనము సన్నగా కట్ చేసుకోవాలి. వాటి ముక్కలను అయితే వేసేసుకొని అవి కూడా మనం చక్కగా ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, మీకు చూపిస్తున్నాను చూడండి, మాడిపోకుండా అనమాట జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఇది మనము పిల్లలు హాస్టల్లో ఉంటే పంపించడానికి బాగుంటుంది. అలాగే కాకరకాయని ఇష్టంగా తినరు కొంతమంది, ఫ్రై చేస్తే ఇలా చేసి పెట్టారనుకోండి ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే చాలా టేస్టీగా ఉంటుంది. కారపొడి అంటే మామూలుగా ఇంకా చెప్పేదే ఉంది చెప్పండి. ఇంకా డెలివరీ అయిన వాళ్ళకు కూడా మంచి పథ్యంగా ఉండడానికైతే బాగుంటుందన్నమాట ఇలాంటి కారపొడి.
ఇంకా చూడండి, మనం చక్కగా ఈ ఫ్రై చేసుకున్న వాటిని జార్లో తీసుకుందాము. సో జార్లో తీసుకున్న తర్వాత కరివేపాకుని కూడా మనం వేసేసుకొని ఫ్రై చేసుకోవచ్చు, లేదా లాస్ట్లో మనము ఇలా కరివేపాకుని వేసుకొని మనం ఫ్రై చేసి దాని మీద వేసుకుందామండి. ఇప్పుడు చింతపండుని వేసి, ఇవి వేడిగా ఉన్నాయి కదా, చింతపండుని వేసేసి చక్కగా మనము పెట్టేస్తే కనుక ఆ వేడికి కొద్దిగా మగ్గిపోతుంది. ఈలోపు మనము కాకరకాయల్ని ఫ్రై చేసుకుందాము. మనకి ఈజీగా ఫస్ట్ కాకరకాయల్ని ఫ్రై చేసుకొని తర్వాత వీటిని కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ కొద్దిగా ఆయిల్లో ఇవి ఫ్రై అయ్యాయి కాబట్టి ఫస్ట్ వాటిని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఎక్కువ ఆయిల్ పడుతుంది కాబట్టి ఇదే బాండీలో అయితే నేను ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని ఇవి కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని చక్కగా అయితే మనము డీప్ ఫ్రై లాగా ఎలా అవ్వాలంటే మనం ముక్కని పట్టుకొని ఒత్తినప్పుడైతే ముక్కలు ముక్కలు అయిపోవాలన్నమాట. అంటే బాగా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. సో చూడండి, ఇవి క్రిస్పీగా ఫ్రై అవ్వడం కోసం అయితే మనము తక్కువ ఆయిల్ వేసుకున్నాం కదా, మనం డీప్ ఫ్రై లాగా వేసుకుంటే హై మీద పెట్టుకోవచ్చు. బట్ ఏంటంటే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వల్ల లోపల దాకా బాగా ఫ్రై అవుతుంది. సో మంచిగా స్టోర్ అవ్వడానికి కోసం అయితే బయటగా పచ్చిగా, అంటే బయట క్రిస్పీగా లోపల పచ్చిగా ఉండకుండా ఈవెన్గా ఉండడం కోసం మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోండి. అన్నీ కూడా ఫ్రై చేసుకున్నారు కదా, ఇప్పుడు వీటిని మనము సో మనం ఫస్ట్గా అయితే రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదా, వాటిలో వేసి తిప్పుకోవాలన్నమాట. అందుకని చెప్పి ఫస్ట్ వీటిని మనము ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. దీంట్లో కారము, పసుపు, ఉప్పు వేస్తున్నానండి. కారపొడికి సరిపడా. కారపొడి అనగానే రెడ్ చిల్లీ పౌడర్, అదేనండి కారపొడి మనకి ఎక్కువగా ఉండాలి కాబట్టి సో దానికోసము గొడ్డు కారాన్ని అయితే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో వేసేసి చక్కగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చిన్నుల్లిపాయ కూడా ఎక్కువ వేసుకోండి, మంచి స్మెల్ ఉంటుంది. ఇప్పుడైతే మనం ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలను అయితే దీంట్లో వేసి తిప్పుతున్నానండి. మరి ఇది కూడా ఎంతగా మెత్తగా అవ్వాలా అంటే అది మీ టేస్ట్కి సరిపడా. నేనైతే కొంచెం కచ్చపచ్చగా ఇలా ముక్కలు తగులుతూ ఉన్నట్టుగా అయితే నేను ఫ్రై చే మనమైతే తిప్పుకుందాము. సో లాస్ట్లో అయితే మనము ఇలా కరివేపాకు ఫ్రై చేసుకున్నది వేసేసి కలిపితేనా గుమగుమలాడే కారపొడి అన్నమాట రెడీ అయిపోతుంది. అది కూడా కాకరకాయతో చేసింది. పిల్లలు కూడా కనిపెట్టలేరండి, ఖచ్చితంగా వాళ్ళకి బాగా నచ్చుతుంది. మీరు ఎనీ టైం ఇంట్లో కర్రీస్ లేనప్పుడు చక్కగా తినొచ్చు. అలాగే పత్యం చేసే వాళ్ళకు కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. So thanks for watching.